హలో ఫ్రెండ్స్, ఒక సిస్టరు పిండి కలుపుకునే బ్యాగ్ ఒకటి మీషోలో వచ్చిందక్క, దాని మీద ఒక రివ్యూ చేయండి అని అన్నారండి. వెంటనే బుక్ చేశానమాట. ఒక బ్యాగ్ వచ్చింది. ఇది వచ్చేసి బాగుంది, చూడడానికైతే చాలా బాగుంది. ఇది నాట్ వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ హోల్ ఉంది దీంట్లోంచి. ఈ బ్యాగ్లో మనకి దగ్గర దగ్గర ఒక రెండు గ్లాసులు పిండి అయితే సరిపోతుందండి. మామూలుగా ప్లేట్లో కలుపుకుంటాం కదా, ప్లేట్ అంతా అయిపోతుంది, చెయ్యి అంతా అయిపోతుంది కదా. దీనివల్ల ఏంటంటే చేతికి అంటుకోదు అనమాట. దీంట్లో ఫస్ట్ అయితే ఒక గ్లాసు పిండి అయితే వేశాను, అది గోధుమ పిండి. దాంట్లో వాటర్ వేసేసి కొంచెం ఉప్పు వేసాను, కలిపాను. నాకు కొంచెం వాటర్ తక్కువైనాయి. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఎంత పిండికి ఎంత వాటర్ పడుతుందో తెలుస్తుంది. సో నాకు అంతగా ఎక్కువ చేయను నేను చపాతీలు పూరీలు, అందుకని నేను కొంచెం కొంచెం వేసుకుని కలుపుకుంటున్నాను. ఇలాగ మద్దన చేయటమే, చక్కగా ఇలా మద్దన చేసేసుకుంటే మనకి బాగా కలిసిపోయింది అనమాట. బాగుంది. ఇంకా గట్టిగా ఉంది చూసారా, కొంచెం వాటర్ పడాలి ఇంకా. అయితే మనకి కొంచెం కూడా చేతికి అవ్వదు, చుట్టూరు కూడా ప్లేట్లు కూడా అవ్వదు, చాలా బాగుంటుంది. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, చాలా తొందరగా క్లీన్ అయిపోయింది. క్వాలిటీ కూడా బాగుంది. కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, మీరు తీసుకోండి, బాగుంది.